Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే rajinikanth గారి గురించి. rajinikanth గారు 1950 డిసెంబర్ 12న బెంగళూరులో జన్మించారు. rajinikanth గారు సినీ ఇండస్ట్రీలో రాకముందు బస్ కండక్టర్గా బెంగళూరులో rajinikanth పనిచేశారు. rajinikanth గారి అసలు పేరు శివాజీరావు గాయక్వాడ్. rajinikanth గారి గురించి ఒక పాట ముందు సెంట్రల్ సిలబస్ స్కూల్, అది ఏదంటే కండక్టర్ నుంచి సూపర్ స్టార్గా ఆయన ఏ రకంగా ఎదిగారు అనే దాని గురించి. rajinikanthకి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. సో ఆయన అభిమాన సంఘాలు మనం చెప్పక్కర్లేదు, కోట్లల్లో ఉంది. సో rajinikanth గారు సినిమాల్లోని ఆయన బయటకు వచ్చినప్పుడు చాలా సింపుల్గా ఉంటారు. rajinikanth గారు ఎన్నో దానాలు కూడా చేశారు. సో rajinikanth గారు సినిమాలంటే మనకి తమిళే కాదు, తెలుగులో కూడా ఆయన సినిమాలకి విపరీతమైన క్రేజ్ అనేది ఉంటుంది. ఎంతో మంది ప్రేక్షకులు చాలా క్యూరియాసిటీతో ఆయన సినిమాని ఇప్పుడు కూడా ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలని అనుకుంటారు. సో rajinikanth గారి సినిమాలో మనకి తెలుగులో బాగా ఫస్ట్ హిట్ అయిన సినిమా అని నాకు తెలిసినంత వరకు భాషా సినిమా అని అనుకుంటారు. బట్ ఇంతకు ముందు కూడా ఎన్నో సినిమాలు వచ్చినాయేమో, బట్ ఆయనకి భాషా సినిమా నుంచి తెలుగులో మంచి క్రేజ్ వచ్చిందని చెప్పొచ్చు. ఆ తర్వాత ముత్తు, rajinikanth గారి సినిమాలు చూస్తే ఏదో ఒక రకమైన మనకి మెసేజ్ అనేది ఉంటుంది. సో అది పాటల్లో కావచ్చు, లేదంటే డైలాగ్ పరంగానే కావచ్చు. సో rajinikanth గారు ఎంత సింపుల్ అంటే తను ఒకప్పుడు పనిచేసిన బిఎంటీసీ ఆఫీస్కి వెళ్ళి అక్కడున్న బస్ డ్రైవర్ మరి కండక్టర్స్తో ఫోటో కూడా దిగారు. ఈ ఫోటోలో చూస్తే మీకు అర్థమవుతుంది. సో rajinikanth గారు చెప్పాలంటే ఆయనకి ఉన్న క్రేజే వేరు. rajinikanth గారి సినిమాల గురించి చెప్పేదైతే మనం రోబో చూస్తే ఇప్పుడు కూడా ఆయన సినిమా బోర్ అనేది కొట్టదు. ఆయన యాక్టింగ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. సో ఇంకా ఆ తర్వాత చెప్పాలంటే భాష సినిమా చూడండి, అక్కడ కూడా ఒక గ్యాంగ్స్టర్గా ఏ రకంగా యాక్ట్ చేశారు. భాషా సినిమాలో ఒక గ్యాంగ్స్టర్గా, ముత్తు సినిమాలో పనివాడిగా, మరి ఆ తర్వాత రోబో సినిమాలో ఒక రోబోటిక్ సైంటిస్ట్గా బాగా యాక్ట్ చేశారు. rajinikanth గారికి తెలుగు, తమిళే కాక ప్రపంచమంతా ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఈయన మరిన్ని మూవీస్తో మమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయాలని కోరుకుంటూ happy birthday thalaiva.